మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
మధ్య కాలసర్ప దోష పూజలనేవి విపరీతంగా జరుగుతున్నాయి. అసలు ఏంటి కాలసర్పం? కొందరేమో అది దోషం కాదు మంచిదంటారు. యోగం అంటారు. కొందరేమో దోషం అంటారు. అది యోగమా? దోషమా? అసలది ఏంటసలు కాలసర్పం?
కాలసర్ప దోషం అనేది జాతకంలో చూసినప్పుడు రాహువుని బట్టి, లేకుంటే రాహు అనే ఒక సర్పం కాబట్టి రాహుకేతువులను బట్టి కాలసర్ప దోషాలని నిర్ధారించడం జరుగుతుంది.
హ్మ్.
కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే ఒక సర్పదోషం అనేది అంటే మనకి రాహు పన్నెండు సర్పాలు ఉన్నాయి.
ఆ!
ఆ పన్నెండు సర్పాలు పన్నెండు గ్రహ రాహు పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఆ సర్పదోషాలు అనేవి ఉంటాయి.
ఆ!
అంటే రాహు ఒకటో స్థానంలో ఉన్నా అది సర్పదోషమే, రెండో స్థానంలో ఉన్నా అది ఒక సర్పదోషమే.
హ్మ్.
అలాగా ప్రతి ఒక్క దానికి కూడా ఒక్కొక్క సర్పదోషాలు ఒక్కొక్క గదిలో ఉన్నప్పుడు కూడా రాహువు దానికి ప్రత్యేక ప్రత్యేక సర్పదోషాలు అనేవి ఉన్నాయి.
ఓకే.
ఈ లెక్కన ప్రతి ఒక్కడికి కూడా సర్పదోషం అనేది ఉంటుంది.
అచ్చా! <chuckles> ఓకే.
ప్రతి అంతే కదా, రాహు ఎక్కడున్నా దోషం అన్నప్పుడు కుండలో రాహు ఉండకూడదు.
అంతే గదా! ఆ!
రాహుకేతులు లేని కుండలు ఉంటే అప్పుడు సర్పదోషం లేదు అని చెప్పచ్చు.
ఆ!
అందువల్ల వీళ్ళిద్దరూ ఎక్కడైతే ఉంటారో ఏ ప్రతి కుండలో వీళ్ళు ఉండాల్సిందే రాహుకేతులు.
అవును. అవును.
అలాంటప్పుడు సర్పదోషం అనేది అందరికీ ఉంటుంది, అది కామన్. కానీ ఈరోజు మార్కెట్లో దాన్ని పెద్ద దోషం కింద పరిగణించి దాన్ని హైలైట్ చేసి దాంతో డబ్బులు సంపాదిస్తున్నారు. వాస్తవికంగా రాహు గ్రహాలకి కేతు గ్రహాలకి ఆ దోషాలకి అత్యధికంగా పూజలు కానీ అవేం చే చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
వాటికి చాలా సింపుల్ రెమెడీస్తో వాటికి మనం వాటి నుంచి బయటపడచ్చు. అది ఎలాంటి రెమెడీస్ అనేది మా దగ్గరికి వచ్చి అడగండి. వాళ్ళ వాళ్ళ దీని మీద అది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
అచ్చచ్చ! స్తోమతను బట్టి చెప్తారు. ఆ!
స్తోమత బట్టి వాళ్ళ కర్మల బట్టి కూడా అది చెప్పడం జరుగుతుంది అనమాట.
ఓకే. ఓకే. <clears throat> ఎందుకంటే మళ్ళా పరిహారాల్లో గూడా ధనవంతులు, పేదవాళ్ళు ఉంది మళ్ళీ.
వాళ్ళకి ఆ దోషం ఎందుకు వచ్చింది
ధనవంతులు చేసుకుంటే పరిహారాలు తొందరగా పరిష్కారం అవుతాయా?
అలాగేం లేదండి, మీకు అలాగేం లేదు.
ఆ!
ఇక్కడ పరిహారాల విషయానికి వస్తే మీరు మంచి ఇది తీసుకొచ్చారు విషయం. పరిహారాల విషయానికి వస్తే ఇప్పుడు ఒక హోమం చేస్తున్నారు. ఆ హోమం చేసేటప్పుడు అనేకమైన విషయాలు ఉంటాయి.
అవును.
అంటే హోమానికి నెయ్యి కావాలి, ఆ నెయ్యి శుద్ధమైనది అయి ఉండాలి. ఈరోజు దొరుకుతుందా?
హ్మ్.
ఈరోజు కల్తీ నెయ్యి దొరుకుతుంది.
అవును.
కట్టెలు వేయాలి, ఆ కట్టెలో పురుగులు ఉండకూడదు,
అబ్బో!
చెదలు ఉంటాయి హోమాలు వేసే అలాంటి అలాంటివి వేస్తున్నారు హోమాల్లోకి, సరేనా?
ఆ! ఆ! వేస్తారు. అవును.
ఇవి అంటే ద్రవ్యాలు, హోమ ద్రవ్యాలు శుద్ధంగా ఉండాలి.
హ్మ్.
ఈరోజు శుద్ధంగా ఉండే ద్రవ్యాలు ఎక్కడ దొరకట్లేదు, అన్నీ కల్తీనే. మనం తినేదే కల్తీ అయినప్పుడు దేవుడికి వేసేది ఇంకా కల్తీ ఉంటాయి. మనకి మార్కెట్లో అయితే దొరుకుతాయి. ఏంటి పాలు అభిషేకానికి మాత్రమే, నెయ్యి హోమానికి మాత్రమే, తినడానికి కాదు.
హ్మ్.
అంటే మనం తినకూడదు అంటే దేవుడికి వేసేస్తున్నాం,
అది. మీరన్నట్టు అదే అనుకుంటున్నా.
సరేనండి.
ఆ నువ్వుల నూనె అన్నారు గదా! అదైతే ఎంత కల్తీదో అదైతే అసల. దానిలో నిజంగా కొన్ని నువ్వులన్నా కలుస్తాయో లేదో డౌటే నాకు.
ఎందుకంటే నువ్వులు రెండు కేజీలు ఆడిస్తే ఒక లీటర్ నూనె వస్తుంది.
ఆ!
రెండు కేజీల నూనె ఆరు వందల రూపాయలు ఉంది నువ్వు పప్పు రేటు.
మరి. అవును.
అలాంటప్పుడు వాడు నూట వంద రూపాయలకి లీటర్ ఎలా వేస్తున్నాడు?
వంద రూపాయలే. వంద రూపాయలకి ఇంత నల్లటి సీసా వస్తుంటది.
అందువల్ల అదే చెప్తాను. దాంట్లో కొవ్వు కూడా కలుపుతున్నారు.
అబ్బా!
పశువుల కొవ్వు కూడా కలుపుతున్నారు.
అబ్బబ్బబ్బా! అబ్బా!
అలాంటిది ఈరోజు మనం దీపం పెట్టడం జరుగుతుంది. అలాంటి దీపం పెట్టడం వల్ల మనకి వచ్చే పుణ్యం కన్నా పాపమే ఎక్కువ ఉంది.
కరెక్ట్.
ఇది అజ్ఞాత పాపాలు అంటే. ఇలాంటి పాపాలు ఎన్నో చేస్తున్నాం మనం ఈరోజు.
హ్మ్. అజ్ఞాన పాపాలకు గూడా శిక్షలుంటాయా?
అదేనండి ఇందాక చెప్పినట్టు నిప్పుని మనం తెలియక ముట్టుకున్నా, తెలిసి ముట్టుకున్నా.
ఓకే. అన్యాయం గురుగారు. తెలియక చేస్తే ఎట్లా మరి?
దీనికి మాండవ్య ఋషి, మాండవ్య ఋషి యొక్క కథ వస్తుంది భాగవతంలో.
ఓకే.
ఆయన ఏంటంటే ఒక చోట తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఒక దొంగలు వచ్చేసి అక్కడి నుంచి తప్పించుకొని ఈయన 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 దగ్గర నుంచి తప్పించేసుకుంటారు. వాళ్ళు వచ్చిన రాజభటులు ఈయనే దొంగ అనుకుని ఆయన తీసుకెళ్ళి రాజు దగ్గర నిలబెడతారు. రాజు కూడా అడుగుతారు క్వశ్చన్, ఈయన సమాధి అవస్థలో ఉంటారు, ఈయనకి ఏం జరుగుతుందో కూడా తెలియదు.
<coughs>
ఆయన ప్రశ్నించట్లేదని చెప్పేసి రాజుకి అవమాన మర్యాద చేస్తావు నువ్వు అని చెప్పేసి శూలం ఎక్కించండి ఈయనకి అని చెప్తారు. శూలం ఎక్కించడం అంటే కింద నుంచి శూలాన్ని ఎక్కించడం.
అవును. శూలదండన. ఆ!
శూలదండన విధిస్తారు. ఆ శూలదండన అలాగే ఉండిపోతుంది ఆయనకి. ఆ శూలదండన అయిపోయిన తర్వాత ఆయన యమలోకానికి వెళ్తారు. యమలోకానికి వెళ్ళిన తర్వాత యముని ప్రశ్నిస్తారు, నాకెందుకు ఇలాంటి శిక్ష చేశావు? నా జీవితకాలం ఊహ తెలిసినప్పటి నుంచి నేను భగవద్ ధ్యానము తపస్సుతోనే నా జీవితాన్ని మొత్తం గడిపినవాడిని, ఎటువంటి పాపకర్మలు చేయలేదు.
హ్మ్.
అలాంటి నాకు ఇలాంటి శూలదండన ఎందుకు విధించావు అని చెప్పి అడిగినప్పుడు, నువ్వు ఎప్పుడో చిన్నప్పుడు ఒక మూడేళ్ళు ఉన్నప్పుడు ఒక చీమని సూదితో గుచ్చావు నువ్వు ఒక పుల్లతో, ఆ చీమను గుచ్చడం వల్ల నీకు ఈ శిక్ష విధించాను నేను అని చెప్పేసి యముడు చెప్తాడు.
<clears throat> ఓడియమ్మ! ఆ!
యముడు చెప్పినప్పుడు ఆ వయసులో నాకు ఏ విషయమో తెలియదు, నాకు అజ్ఞాత కర్మ, నువ్వు దానికి కూడా శిక్ష వేశావు, ఇది అన్యాయము అని చెప్పేసి చెప్తే, లేదు ధర్మశాస్త్రం అలాగే చెప్తుంది అని చెప్తాడు.
కరెక్ట్.
అందుకని అప్పుడు మాండవ్య ఋషి ఒక మాట, ఒక వరం ఇస్తాడు సమాజంలో జనాలందరికీ కూడా.
హ్మ్.
ఎవరైతే ఎనిమిది సంవత్సరాల లోపు చేసే పాపాలు ఉంటాయో అవన్నీ తల్లిదండ్రుల అకౌంట్కి వెళ్తాయి.
<chuckles> ఓకే.
అలాగే ఎవరైతే అరవై సంవత్సరాల తర్వాత చేసిన పాపం ఉంటుందో అది పిల్లల అకౌంట్కి వెళ్తుంది.
దేవుడా! ఆ!
అంతేకాని అరవై సంవత్సరాల తర్వాత వాళ్ళకి శక్తి ఉండదు, ఏమి ఉండవు వాళ్ళకి.
అవును. అంతే గదా!
సో దాని తర్వాత చేసే పాపాలన్నీ కూడా పిల్లలకి సంబంధం.
ఓకే. <chuckles> భలే ఫిట్టింగ్ పెట్టారా?
అలాగే ఇలాంటివి ధర్మశాస్త్రం చాలా ఉన్నాయి. అంటే ఒక్కొక్క సందర్భం వచ్చినప్పుడు ఒక్కొక్క ఋషులు దానికి వరాలు ఇస్తూ వెళ్తారనమాట.
ఓకే. ఓకే.
అలాగా రాజ్ఞాచ కృతం పాపం అంటే రాజు ఎవరైతే ఎవరైతే ఉన్నాడో రాష్ట్రాకృతం రాజ్ఞ రాష్ట్రకృతం పాపం.
<clears throat>
రాష్ట్రం అంటే ప్రజలు, ప్రజలు చేసిన పాపాలన్నీ కూడా రాజు అనుభవిస్తాడు.
ఓహ్!
అలాగే రాజాకృతం పాపం పురోహిత, రాజు చేసిన పాపాలు పురోహితుడు అనుభవిస్తాడు.
ఓహో!
ఓకేనా? అలాగే భర్తాచ స్త్రీకృతం అంటే అమ్మాయిలు చేసే పాపాలు ఏవైతే ఉన్నాయో అవి పురుషులు అనుభవిస్తారు.
<clears throat> ఆ! నేను యాక్చువల్లీ ఈ ప్రశ్న అడుగుదాం అనుకున్నా. ఎందుకంటే రామాయణంలో వాల్మీకి బోయవాడిగా ఉన్నప్పుడు ఋషులు అడుగుతారు కదా! "అరేయ్! నువ్వు ఇంత పాపం చేస్తున్నావు.
నారదుడు అడుగుతాడు.
ఆహ్, ఇంత పాపం చేస్తున్నావు గదా! ఈ పాపం మీ భార్య పిల్లలు అనుభవిస్తారేమో కొంచెం అడిగి రాపో" అంటే, నాకేం సంబంధం? ఆహ్, నువ్వు కుటుంబాన్ని పోషించడం నీ బాధ్యత. నువ్వు ఏ పాపమన్నా చేసుకొని చావు. మాకు సంబంధం లేదంటారు.
అందువల్ల అదే చెప్తాను, అది కూడా చెప్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శిష్యుడు చేసిన శిష్యకృతం చ గురుస్తత.
హ్మ్.
శిష్యుడు చేసే పాపము గురువు అనుభవిస్తాడు.
హ్మ్.
ఓకే. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ప్రతి ఒక్క పాపానికి ఎవడో ఒకడు బలి అవ్వాల్సిందే.
ఒక అకౌంట్‌లో పడాల్సిందే. ఏదో ఒక అకౌంట్‌లో పడాల్సిందే.
పడాల్సిందే.
ఆ!
అర్థమైందా? మీరు ఇందాక అడిగినట్టు మగవాళ్ళు పుణ్యం చేస్తే ఆ పుణ్యంలో సగం అర్ధాంగికెళ్తుంది.
<chuckles> ఓకే. <laughs>
అదే భార్యలు పాపం చేస్తే అది మగవాళ్ళ అకౌంట్‌లో పడుతుంది.
అచ్చా! మొత్తం పడుతుందా?
మొత్తం పడుతుంది.
ఓకే.
అలాగని వాళ్ళకేం పడదని కాదు. వాళ్ళకి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో పాటు అంటే వాళ్ళకి కొన్ని పాపాలుంటాయి. ఎలాంటి పాపాలంటే దేవుడి విషయంలో, భగవంతుడి విషయంలో అలా కొన్ని criterias ఉన్నాయి.
ఓకే. <clears throat> రైట్.
ఇప్పుడు వాళ్ళు పరపురుషుడితో వాళ్ళు సంగమం చేస్తున్నారు, అది ఏ అకౌంట్ పడుతుందంటే కాదు.
ఆ!
అది వాళ్ళ అకౌంట్‌లోనే ఉంటుంది.
ఆ! ఓకే.
ఓకేనా? ఆ పాపానికి వాళ్ళు వాళ్ళు అనుభవించాల్సిన శిక్ష వాళ్ళు అనుభవిస్తారు.
హ్మ్.
అలా ఎవరి స- శిక్షలు అనుభవిస్తారు. కానీ మేజర్ చెప్తున్నా. అంటే కొన్ని కొన్ని మొగుడు చెప్తే అంటే మొగుడు మొగుడి ఆధ్వర్యంలో జరిగే పాపాలుంటాయి.
రైట్. అవును.
అప్పుడు అంటే ఆ కాలంలో ఎలా ఉండిందంటే అండి, చి- ఆడపిల్లలు చిన్నపిల్లలు ఉండేవారు.
అవును.
పదహారు సంవత్సరాలు ఉండేవి. మగపిల్లలకి ఇరవై ఆరు సంవత్సరాలు ఉండేవి. సో, చిన్నపిల్లలు లెక్కన ట్రీట్ చేస్తున్నప్పుడు వీళ్ళు మంచి చెడు వీళ్ళు చెప్పాలి.
హ్మ్.
ఎవరు? భర్తలు అనేవాళ్ళు చెప్పాలి.
అవును. చెప్పాలి గదా! అవును.
ఆ చెప్పనప్పుడు వాళ్ళు చేసే తప్పులన్నీ కూడా భర్త అకౌంట్‌లో పడతాయి.
ఓకే.
న్యాయమే అది.
ఓకే.
అర్థమైందా? అలాగే పురోహితుడు కూడా రాజుకి నువ్వు చేసేది తప్పు, నువ్వు చేసేది కరెక్టు అని చెప్పేసి వాళ్ళకి చెప్పాలి.
ఓకే. చెప్పట్లేదు కాబట్టి ఆయన అకౌంట్‌లో పడుతుంది.
ఆ! అది చెప్పకపోయినా అలా చేస్తే అది అప్పుడు ఈయన అకౌంట్‌లో పడతాయి.
హ్మ్.
అర్థమైందా? ఇలాగ ప్రతి ఒక్కటి కూడా మన రా రాజ్ఞ అంటే రాష్ట్ర జనాలకి ఇది మంచి చేయండి, ఈ మంచి పనులు చేయండి అని చెప్పి రాజు చెప్పాలి.
హ్మ్.
అది వాళ్ళు ర- జనాలు చెప్పకపోయినా అది రాజు అకౌంట్‌లో పడుతుంది. ఈరోజు ప్రజారాజ్యం. అందరం రాజులమే.
అవును.
సో, మనందరం పాపాలు చేస్తున్నాం.
మనందరి అకౌంట్‌లో పడుతుంది.
అకౌంట్‌లో పాపాలు పడుతున్నాయి.
ఇప్పుడు మనయన్నీ మోడీకి చెందవా? మన పాపాలన్నీ?
మోదీ రాజు కాదుగా.
అది రాజే కదా! ఈ దేశానికి.
ఇక్కడ అందుకే ప్రజారాజ్యం అంటున్నాం కదా మనం.
ఆ!
మనం రాజులం. మోదీ సేవకుడు మనకి.
ఓహ్!
అంతేగా చెప్పేది. గవర్నమెంట్ మనకి స సర్వీస్ కదా!
అలా తప్పించారా ఆయన? <laughs> ఓకే.
సర్వీస్ అంటే సేవ.
అలా తప్పించుకున్నాడు మోడీ అయితే. <laughs> ఓకే.
మోదీ చేస్తుంది సేవకులు. ఇంకా మోదీ చేసే పాపాలు మనకే వస్తాయి.
అచ్చా! ఓకే. సేవకుడి పాపాలు మనకే.